చాలా కాలం క్రితం అంటే ఒకప్పటి తమిళ్ స్టార్ హీరోయిన్ అయిన త్రిషకు వరుణ్ మనియన్తో ఎంగేజ్మెంట్ అవ్వకముందు హీరో రానా దగ్గుబాటితో ఓ గాఢమైన ప్రేమ వ్యవహారం ఉందనేదే టాక్. ఎన్నిసార్లు వీరు ఈ విషయాన్ని కాదని తోసిపుచ్చినా కూడా వీరు గోవాలో కెమెరా కంట చిక్కడం, అలాగే కె రాఘవేంద్రరావు కొడుకు పెళ్లిలో కలిసి ఒక జంటలా అందరికీ నమస్కారం చెప్పడంతో మ్యాటర్ అందరికీ అర్థమైంది. కానీ ఏమైందో ఏంటో తెలియదు కానీ ఇట్టే బ్రేకప్ కట్ చేస్తే వరుణ్ మనియన్తో ఎంగేజ్మెంట్, అక్కడ కూడా బ్రేకప్ చేసుకుంది త్రిష. దానికంటే మునుపు రానా త్రిషాలు ఇద్దరు ట్విట్టర్లో అన్ఫాలో చేసుకోవడం, ఇండైరెక్ట్ పంచులు వేసుకోవడం కూడా జరిగిపోయాయి. అయితే మేమిద్దరం కేవలం మంచి స్నేహితులం మాత్రమే అంటూ ఇద్దరు తరువాత కొన్నాళ్ళ నుండి మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఈ స్నేహితుడు ఆ స్నేహితురాలి చెంప మీద గాఢంగా ముద్దిస్తున్న సీన్ ఒకటి ఉంది చూశారు. ఇప్పుడు singer Suchitra Karthik Twitter account నుండి ఆ ఫోటో లీక్ అయింది. సదరు ఫోటో లీక్ లేదా హ్యాక్ అనే విషయం తెలియదు కానీ రానాకు మాత్రం ఇక్కడ షేక్ అవుతోంది. ఇప్పుడు ఈ పిక్చర్పై అందరికీ ఏమని సమాధానం చెప్తాడు? స్నేహంలో ఇవన్నీ మామూలే అంటాడా? ఏమైనా కూడా suchitra అకౌంట్ ఇప్పుడు రానాను కూడా ఇరికించేసిందిలే.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.